క్యాన్సర్ సెల్ ఏ ఫారెన్ సెల్ కాదు, మన బాడీలో ఉన్న సెల్లే అది.
హ్మ్.
క్యాన్సర్ అంటే ఏంటి? ఏదో ఎక్కడో వచ్చింది కాదు, మన శరీరంలో ఉన్న కణాలే ఒక నార్మల్గా అయితే ఒక పద్ధతి ప్రకారం విభజిస్తూ ఉంటాయి.
హ్మ్.
అది ఎప్పుడైనా ఆ విభజన అనేది ఒక కంట్రోల్ మార్గంగా ఒక రెండు జీన్స్ కంట్రోల్ చేస్తాయి ఆ విభజనని. ఎప్పుడైనా దాంట్లో ఏదైనా ఆ జీన్స్లో ఏదైనా జెనెటిక్ మ్యుటేషన్ వచ్చి ఏదైనా అయినప్పుడు దాని యొక్క వర్కింగ్ కెపాసిటీ పోయినప్పుడు సమతుల్యత కోల్పోయి చాలా అడ్డదిడ్డగా విచ్చలవిడిగా డివైడ్ అయిపోతాయి. మన ఓన్ సెల్సే ఒక పద్ధతి ప్రకారం కాకుండా అబ్నార్మల్గా డివైడ్ అవుతాం, ఎక్కువగా డివైడ్ అవుతానే క్యాన్సర్ అంటారు, ట్యూమర్ అంటారు.
ఓకే. ఓకే.
ఆ ట్యూమర్లో benign tumour, malignant tumour. Benign tumour అంటే ఎక్కడ ఉంటుందో అక్కడికే కన్ఫైన్ ఉంటుంది, దానికి వేరే చోటకి సోకే కెపాసిటీ ఉండదు.
ఉండదు.
క్యాన్సరస్, మ్యాలిగ్నెంట్ క్యాన్సరస్ ఏంటంటే అక్కడే కాకుండా అది ఇన్వేడ్ అయిపోయి బేస్మెంట్ మెంబ్రేన్ వేరే బ్లడ్ వెసల్స్ ద్వారా, లింఫాటిక్స్ దగ్గర ద్వారా వేరే నోడ్స్కి, వేరే అవయవాలకి వెళ్ళే అవకాశం ఉంటుంది. ఇది రెండు బినైన్కి మ్యాలిగ్నెంట్ ట్యూమర్కి డిఫరెన్స్. అది మన ఓన్ సెల్ కాబట్టి ఇప్పుడు ఈ క్యాన్సర్ వ్యాక్సిన్ మన ఒంట్లో సెల్ కను ఆ క్యాన్సర్ సెల్కి రికగ్నైజ్ చేస్తాం కష్టం. ఎందుకంటే ఇప్పుడు ఓన్లీ క్యాన్సర్ సెల్ రికగ్నైజ్ చేయకపోతే దాన్ని చంపేస్తుంది. ఇప్పుడు దీంతో పాటు నార్మల్ సెల్స్ని కూడా ఇది అబ్నార్మల్ ఇది రికగ్నైజ్ చేస్తే నార్మల్ సెల్స్ మీద కూడా సైడ్ ఎఫెక్ట్ ఉండి చాలా సైడ్ ఎఫెక్ట్స్ ఎక్కువ వస్తాయి.
ఓకే.
అది ప్రాబ్లం క్యాన్సర్ వ్యాక్సిన్కి.
ఓకే.
నార్మల్ వ్యాక్సిన్స్ అంటే వైరస్ కాబట్టి దాన్ని అటాక్ చేసి చంపేస్తుంది, foreign body. But cancer cell foreign body కాదు, మన ఓన్ సెల్.
హ్మ్.
అందుకని ఈ వ్యాక్సిన్ ఏంటంటే కీ ఎక్కడ ఉంటుందంటే ఈ వ్యాక్సిన్ అనేది మన నార్మల్ సెల్ కను క్యాన్సర్ సెల్కి డిఫరెన్షియేట్ బాగా చేయగలగాల. అప్పుడే క్యాన్సర్ నార్మల్ సెల్స్ని ఏం డ్యామేజ్ చేయకుండా క్యాన్సర్ సెల్ని చంపేస్తుంది.
చాలా మంది ఎక్కువ చెప్పేది సిగరెట్ తాగడం వల్ల, లేదంటే మందు తాగడం వల్ల, దీనివల్ల.
డెఫినెట్గా అండి, ధూమపానం మద్యపానానికి అందరూ దూరంగా ఉండాలి. అది టొబాకో అనేది, పొగాకు మన బాడీలో ఆల్మోస్ట్ 40-50% ఆఫ్ క్యాన్సర్స్కి కారణం ఏ రకంగా అయినా ఈ పొగాకు అనేది వాడతాం అన్నమాట.
హ్మ్.
స్మోకింగ్ అవనియండి, కొంతమంది క్విడ్ లాగా ఇట్లా మడిచి పాన్ లాగా ఓరల్ క్యాన్సర్స్ వస్తాయి.
అవును.
ఏ ఫామ్లో అయినా కూడా టొబాకో అనేది చాలా not only lung cancer అనుకో, లంగ్ క్యాన్సర్, థ్రోట్ క్యాన్సర్ రావచ్చు, స్టమక్ క్యాన్సర్ రావచ్చు, pancreas, bladder cancer, even uterine cervix cancer రావచ్చు.
ఓహ్!
అన్ని క్యాన్సర్స్కి టొబాకో అనేది మూల కారణం.